పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు?
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు?
శ్రమ అయినను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇప్పుడు అడుగుతున్నా, మీరు వచ్చారు మీరు వచ్చారు కదా, మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏమిటిదంటే వాళ్ళకి ఏ శ్రమ కలిగింది అని ప్రభు అడిగాడు. రెండవది ఏ బాధ వచ్చింది అని ప్రభు అడిగాడు. మూడవది ఏ హింస కలిగింది? కరువు వచ్చిందా? వస్త్రహీనులై తిరుగుతున్నారా? ఏదైనా ఉపద్రవం వచ్చి పడిందా? లేకపోతే యుద్ధాలు జరుగుతున్నాయా? ఇవి రాకమునుపే ప్రభువు నేర్పిస్తున్న పాఠం ఇది. ఇవి సంభవించక మునుపే ప్రభువు మనల్ని హెచ్చరిస్తున్నాడు. రాబో దినాల్లో ఇవి సంభవిస్తాయి. అందుకే క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోండి. ఆ క్రీస్తు ప్రేమ ఎంతవరకు అంటే శాశ్వతంగా ఉంటుంది. ఈ ఆలయాలు దేవుడు ఎందుకు నిర్మించా అంటే ఇవి ఇవి ఒక రోజు ఉండవు. ఇవి కేవలము ప్రార్థన చేసుకోవడానికి ఆలయాలు. భార్యాభర్తల ప్రేమ కన్నా, తల్లిదండ్రుల ప్రేమ కన్నా యేసయ్య ప్రేమ శాశ్వతమైనదమ్మా. అది ఎడబాసేది కాదు. ఇక చూడండి అమ్మా, చదవమ్మా.
వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాను.
మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, ఎత్తైనను ఎత్తైనను లోతైనను, సృజి
మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోవైనను, అధికారులైనను, లోతైన ఎత్తైన, కొండైనా గుట్టైనా,
సృజింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపు నెరవరని
సృజించబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడెవడు?
రూఢిగా నమ్ముచున్నాను.
నమ్ముతున్నారా? ఎంతమంది నమ్ముతున్నారు? చేయొద్దండి. నేను ఎడబాపడయ్యా, నా ప్రేమ యేసయ్య ప్రేమ శాశ్వతమైనదని ఎంతమంది నమ్ముతున్నారు? చేయొద్దండి. ఆయన ప్రేమ నిన్ను ఆవరిస్తుంది. ఈరోజైనా నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో. యోబు నిలబడ్డాడు, యోబు నిలబడ్డాడు, యోబు అనుభవించాడు, శ్రమ అనుభవించాడు, బాధ అనుభవించాడు, హింస అనుభవించాడు. తన స్నేహితుల ద్వారా కరువు వచ్చింది.
ఒకే వస్త్రం, వస్త్రహీనుడైపోయాడు, గోనపట్ట చుట్టుకున్నాడు, బూడిదలో కూర్చున్నాడు, ప్రభును స్తుతిస్తున్నాడు. నీ పరిస్థితి ఏమిటి? ఆలోచించు తల్లి, సహోదరుడా, నా ప్రియ స్నేహితుడా.